Telugu cinema చరిత్రలో ఓ ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్న డైరెక్టర్ K Raghavendra Rao. ఆయన పేరు వినగానే మనకు గుర్తుకొచ్చే విషయాలు కమర్షియల్ హిట్ల పరంపరం, స్టార్ హీరోల డెబ్యూ చిత్రాలు, డివోషనల్ సినిమాలు, ఇలా ఎన్నో ఉన్నాయి. ఆయన సృష్టించిన సినిమా ప్రపంచం ప్రేక్షకుడికి వినోదాన్ని అందించడంలోనే కాకుండా తెలుగు సినిమా శైలికి ఒక దిశానిర్దేశంగా నిలిచింది. రాఘవేంద్రరావు పంతొమ్మిది వందల నలభై రెండు మే ఇరవై మూడున విజయవాడలో జన్మించారు. ఆయన తండ్రి కెఎస్ ప్రకాష్ రావు కూడా ఓ ప్రసిద్ధ దర్శకుడు కావడంతో సినిమాల వాతావరణం ఆయనకు సహజంగానే అబ్బింది. చిన్నతనంలో నుంచే సినిమాలపై ఉన్న మక్కువ తండ్రి సహాయంతో ఆయనను సినిమా రంగంలోకి నడిపించింది. ఆయన కెరియర్ అసిస్టెంట్ డైరెక్టర్ గానే మొదలైంది. అక్కినేని నాగేశ్వరరావు, ఎన్టీఆర్, శోభన్ బాబు వంటి పెద్ద హీరోల సినిమాలో అసిస్టెంట్ గా పనిచేస్తూ కథ, దర్శకత్వం, పాటల చిత్రీకరణ, కెమెరా మూమెంట్స్ వంటి అంశాలపైన లోతైన అవగాహన సంపాదించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో వచ్చిన శోభన్ బాబు వాణిశ్రీల బాబు సినిమాతో ఆయన దర్శకుడిగా పరిచయం అయ్యారు. ఈ సినిమా విజయవంతం కావడం ద్వారా ఆయనకు మంచి పేరు వచ్చింది. ఆ తర్వాత వచ్చిన అడవి రాముడు సినిమా ఆయన కెరియర్ ని మలుపు తిప్పింది. ఈ సినిమా అప్పటి వరకు తెలుగు సినిమా చరిత్రలో అత్యధిక వసూళ్లను సాధించిన చిత్రంగా నిలిచింది. జయప్రద, ఎన్టీఆర్ కాంబినేషన్ లో వచ్చిన ఈ చిత్రంలోని పాటలు, సన్నివేశాలు ప్రేక్షకులను ఆకట్టుకున్నాయి. అదనంగా రాఘవేంద్రరావు దర్శకుడిగా తెలుగు సినీ పరిశ్రమలో ఎన్నో సూపర్ స్టార్లను పరిచయం చేశారు. చిరంజీవి, వెంకటేష్, నాగార్జున, బాలకృష్ణ లాంటి అగ్ర హీరోల కెరియర్ కి ఆయన స్థాపకులనే చెప్పాలి. ఆయన దర్శకత్వంలో వచ్చిన అడవి దొంగ చిరంజీవి కెరియర్ లో కీలక చిత్రం. నాగార్జున తొలి సినిమా, విక్రమ్ వెంకటేష్ తొలి సినిమా కలియుగ పాండవులు, బాలకృష్ణతో తీసిన మంగమ్మ గారి మనవడు, రౌడీ ఇన్స్పెక్టర్ వంటి చిత్రాలు ఆయనకు భారీ విజయాలను అందించాయి. ప్రతి కథను ప్రేక్షకులకు చేర్చే విధంగా తీర్చిదిద్దే సామర్థ్యం ఆయనకుంది. కమర్షియల్ ఫార్ములాను బాగా అర్థం చేసుకుని ప్రేక్షకుల మనసును అద్భుతంగా అంచనా వేసే నైపుణ్యం ఆయన సొంతం. ఇంకా చెప్పాలంటే K Raghavendra Rao ప్రత్యేకత పాటల చిత్రీకరణలో స్పష్టంగా కనిపిస్తుంది. సాదా సీన్ను కూడా ఎంతో రంగుల గల సన్నివేశంగా మార్చే శక్తి ఆయనకుంది. పాటలు, పండ్లు, పూలు, జలపాతాలు, పక్షులు, ప్రకృతి సౌందర్యాన్ని వినూత్నంగా చూపిస్తూ హీరో హీరోయిన్ల మధ్య ప్రేమను నెక్స్ట్ లెవెల్లో చూపించడం ఆయన ప్రత్యేకత. అయితే ఇది కొంతమందికి నచ్చకపోయినా ప్రేక్షకులకు మాత్రం బాగా కనెక్ట్ అయింది. ఇది ఆయన సినిమాల విజయానికి ఒక పెద్ద కారణం. ఆయన దేవుడి మీద నమ్మకంతో డివోషనల్ సినిమాలు తీసిన విధానం కూడా ఎంతో ప్రత్యేకం. అన్నమయ్య, శ్రీరామదాసు, షిరిడి సాయి, ఓం నమో వెంకటేశాయ వంటి చిత్రాలు ఆయన ఆధ్యాత్మిక దృక్పథాన్ని చూపించాయి. నాగార్జున, అక్కినేని నాగేశ్వరరావుతో కలిసి చేసిన ఈ చిత్రాలు కల్ట్ క్లాసిక్స్ గా నిలిచాయి. ఈ సినిమాలో సంగీతం, నేపథ్యాలు, డైలాగ్స్ అన్ని కలిసొచ్చి ప్రేక్షకులను భక్తిరసం మేళవించి చూపించాయి. తన దశాబ్దాల ప్రయాణంలో ఆయన వందకి పైగా సినిమాలకు దర్శకత్వం వహించారు. వాణిజ్య విజయం, విమర్శకుల ప్రశంస రెండు సాధించిన అరుదైన దర్శకుల్లో రాఘవేంద్రరావు ఒకరు. ఆయన సినిమాలు పల్లెటూరి ప్రేక్షకులకు దగ్గరగా ఉంటే నగరాల్లోని ఆడియన్స్ ను కూడా ఆకట్టుకునేవి. ఒక దశలో రాఘవేంద్రరావు సినిమా వచ్చిందంటే ప్రేక్షకులు థియేటర్ కి పరిగెత్తే రోజులు వచ్చాయి. అన్ని వర్గాల ప్రేక్షకులను మెప్పించగల దర్శకుడిగా ఆయన పేరు నిలిచిపోయింది. అంతేగాక ఆయన సినీ పరిశ్రమ చేసిన సేవలకు గాను ఎన్నో పురస్కారాలు, గౌరవాలు అందుకున్నారు. భారత ప్రభుత్వం ఆయనకు పద్మశ్రీ పురస్కారం అందించగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి నంది అవార్డులు, ఎన్టీఆర్ జాతీయ అవార్డు, ఫిలింఫేర్ అవార్డులు వంటి ఎన్నో గౌరవాలు ఆయనను అలంకరించాయి. రాఘవేంద్రరావు కేవలం దర్శకుడిగానే కాకుండా నిర్మాతగాను, టీచర్గా కూడా తన జ్ఞానాన్ని తరంతరం దర్శకులకు అందించారు. ప్రస్తుతం ఆయన సినిమాలకు దూరంగా ఉన్న అప్పుడప్పుడు స్పిరిచువల్ సినిమాల మీద దృష్టి సారిస్తున్నారు. అంతేకాదు, తెలుగు సినిమా వారసత్వాన్ని సమర్థవంతంగా కొనసాగేలా అన్నపూర్ణ ఫిలిం స్కూల్, సంక్రాంతి ఇంటర్వ్యూలు వంటి ప్లాట్ఫామ్లలో భాగంగా కొత్త వారిని ప్రోత్సహిస్తున్నారు. ఇంతటి గొప్ప సృజనాత్మకత, పట్టుదల, పరిశ్రమ పట్ల ఉన్న ప్రేమ కలగలిసి రూపొందిన దైవదత్త దర్శకుడు K Raghavendra Rao. ఆయన సినిమా ప్రయాణం తెలుగువారి గర్వకారణంగా నిలిచింది. సినిమా అంటే వినోదమే కాదు, కళా ప్రకటన కూడా అనే మాటకు బలమైన ఉదాహరణగా ఆయన జీవితం నిలుస్తుంది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.